అభివృద్ధి అనే పదం వైసీపీ ప్రభుత్వంలో కనిపించలేదని మాకు ఓట్లు వేసి కార్పొరేట్లుగా గెలిపించిన మా డివిజన్ ప్రజలకు సమాధానం చెప్పలేక గతంలో టీడీపీ చేసిన అభివృద్ధి ప్రస్తుతం అధికారంలోకి వస్తే టీడీపీ చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి మేము వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరామని అంతేకాని డబ్బుడుకు అమ్ముడు పోలేదని మేయర్ గారు మీ పార్టీలో ఉంటే మాత్రం మనుషులు టిడిపిలోకి వస్తే మేము పశువులు మాట్లాడేటప్పుడు కొంచెం చూసుకుని మాట్లాడండి మేయర్గా మీరు నగరంలో చేసిన అభివృద్ధి ఏంటో ప్రజల ముందుకు వచ్చి చెప్పగలరా అంటూ ఇటీవల వైసీపీ పార్టీని వీరి టీడీపీలో చేరిన కార్పొరేటర్లు మేయర్ గంగాడ సుజాతను ప్రశ్నించారు ముందుగా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నా ధన్యవాదాలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పెట్టడానికి గల కారణాలు గతంలో మేము వైఎస్ఆర్సిపి పార్టీలో కార్పొరేటర్గా గెలిచి ఉన్నాము మాకు అక్కడ సముచిత స్థానం అనిపించలేక మా మాకు విలువ ఇవ్వకపోవడంతో మేము టీడీపీ యొక్క అభివృద్ధి విధి విధానాలు నచ్చి రెండు వేల పద్నాలుగులో చేసినటువంటి జనవర్దన్ గారు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు గతంలో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి కావచ్చు ఆ యొక్క విధి విధానాలు ఇచ్చి ఈ యొక్క టీడీపీ తెలుగుదేశం పార్టీలో జరగడం జరిగినది ఎందుకనగా నేను ఒక దళిత గిరిజన సోదరుణ్ణి పదహారడు జన కార్పొరేటర్ని నా యొక్క వార్డు సమస్యల గురించి ఎన్నోసార్లు కౌన్సిల్ సమావేశంలో గళమెత్తి పోరాడినటువంటి వ్యక్తి నేను ప్రతి స్వపక్షంలో ప్రతిపక్షం అనుకోవచ్చు ప్రతిపక్షంలో స్వపక్షం అనుకోవచ్చు ఏ పార్టీతో ఉన్నా నా యొక్క పదహారు పదహారీ సంబంధించిన అభివృద్ధి కోరుకుంటూ ఎన్నో కౌన్సిల్లో పోరాటాలు అలాగే పోటీ ముందుకు దూసుకెళ్ళడం కానీ నా యొక్క ఆత్మగౌరవాన్ని విలువ లేనప్పుడు నేను ఎందుకు పార్టీలో ఉండాలనుకో అనుకు పార్టీలో ఉండటం కట్ట కాదని టీడీపీ పార్టీలోకి చేరడం జరిగింది రేపు రాబోయే టీడీపీ ప్రభుత్వంలో మాకు మంచినీటి వస్తే అండర్పాస్ టూ నాట్ సెవెన్ గేటుకు సంబంధించిన అండర్పాస్ నిర్మిస్తారనే మనకి హామీ ఇచ్చినాడు జనార్దన్ గారు అదేవిధంగా మంచినీళ్ళు గత ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి కూడా అప్పట్లో ఒక సిక్స్ ఎంఎం పైప్తో వాటర్ రన్నింగ్ ఇప్పుడు అదే పద్ధతిలో ఉంది దాదాపుగా డివిజన్కి సంబంధించిన ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ అనేది లేవు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు కూడా ట్యాంకర్స్ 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 ఆ ట్యాంకర్స్ కూడా మున్సిపాలిటీలో నెలకు పది లక్షల రూపాయలు అవినీతి జరుగుతుంది ట్యాంకర్స్కి ఫోన్ చేస్తే అదిగో వస్తున్నాం ఇదిగో వస్తున్నాం ఏదో కంటి తుడుపుగా వాటర్ ట్యాంకులు పంపడం గట్టిగా నిలదీస్తే మా మీద మా మీద కొన్ని కొన్ని అభియోగాలు మాట్లాడటం ఈ మున్సిపాలిటీ వ్యవస్థకి చిల్లిది అదేవిధంగా మున్సిపాలిటీలో జరిగే అక్రమాలు అన్యాయాలు చాలా ఉన్నాయి నేను ముఖ్యంగా చెప్తున్నాను మన మన మేయర్ గంగడ సుజాత గారు కార్పొరేటర్ని పసుపులో సంతగా కొన్నారు అన్నారు మేమన్నా సంతలో బర్రెలమా గొర్రెలమా వీళ్ళు కొనటానికి టీడీపీ వారు కావచ్చు పక్క పార్టీకి వచ్చామని మీ పార్టీలో లేవనే కదా మా మమ్మల్ని ఆ విధంగా అన్నారు అదే వైసీపీ పార్టీలో ఉంటే అంటారా మీరు మీరు ఎక్కడ చూసారో మేము వాళ్ళు కొనటం కానీ ఏమన్నా ఇవ్వటం కానీ చాలా తప్పుగా మాట్లాడారు ప్రతి ఒక్క కార్పొరేటర్ మొన్న జరిగిన మీడియా సమావేశంలో అందరూ కూడా అందరూ కార్పొరేటర్లు ఎవరికి ఇష్ట ఇష్టారీతిన అవమానం జరుగుతాయి మేము పక్క రా వచ్చేసాము ఉండాలని గ్యారెంటీ లేదు ఎందుకంటే ఈ యొక్క సోషల్ డెమోక్రసీ పార్టీలో ఎన్నోసార్లు మేము యుద్ధ యుద్ధాలు పోరాటాలు ప్రజల ప్ర ప్రజా పోరాడాము అదేవిధంగా నేను ఎన్నో ప్రజా సంఘాలతో తిరిగాను అలా అదేవిధంగా సిపి పార్టీలో కూడా మంచి అభివృద్ధి జరుగుతుందని నా డివిజన్కి ఆశించి కార్పొరేటర్గా నేను నిలబడ్డాను మంచి మెజారిటీ గెలిచాను కానీ నాకు అక్కడ అనిపించింది ఏంటంటే నేను ఏమి చేసినా కూడా ఒక పెత్తనం అనేది పైన నిలబట్టం మీరు అలా చేయాలి నువ్వు ఇలా చేయాలి నువ్వు ఇలా ఉండాలి లేకపోతే అలా ఉండాలి అది ఆ పద్ధతి నాకు నచ్చలేదు నాకు ఇలువ చోట నేను ఎందుకనే ఎందుకని మంచి పార్టీ ఎన్నుకున్నాను టీడీపీ పార్టీలో చేరాను ఇంకోసారి కానీ ఈ విధంగా సంతలో బర్రెలు కొన్నట్టు అనే విధ విధాన మాటలు కూడా మాట్లాడకూడదని ఈ సభాముఖం మన మేయర్ గారికి మరి కార్పొరేట్లకి హెచ్చరిస్తున్నాను ముఖ్యంగా ఆర్ఈబి అండర్ పాస్ గురించి టూ సెవెన్ గురించి జనార్దన గారు తప్పకుండా చేస్తారని హామీ ఇచ్చినందువల్ల అదేవిధంగా మంచి మంచి పైపులను నిర్మిస్తాను హామీ ఇచ్చినందువల్ల పార్టీ మారడం జరిగింది తప్పకుండా ఆ హామీ దిశగా నేను కూడా ఆ పార్టీలో పనిచేస్తూ ఆ పార్టీ విజయాన్ని కృషి చేస్తానని సభాముఖం తెలుసుకుంటు తెలియపరుస్తున్నాను మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుచ్చుకున్నాను మీడియా మిత్రులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి దాంపచెల్ల జనార్దన్ గారికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మిగిలిన నాయకులందరికీ నా చైబీములు తెలియజేసుకుంటున్నాను నా పేరు బెంగళూరు నర్సయ్య పదో డివిజన్ కార్పొరేటర్గా ఎన్నికబడి వైఎస్ఆర్సీపీలో ఈ మూడు సంవత్సరాలు కొనసాగాను మొట్టమొదటిసారి మొట్టమొదటి నుండి కూడా సీఎం జగన్ గారు నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు అని చెప్తూ ఉంటారు దానివల్ల నేను మేము చాలా వరకు ఈడ ఎస్సీలకి చాలా ఉన్నతమైన స్థానం చిక్కిద్దనే ఉద్దేశంతో మేము ఈ పార్టీలో చేరటం జరిగింది గత జరిగిన గత మూడు సంవత్సరాల్లో మాకు జరిగిన అవమానాలు ఒకసారి మీ ముందు చుట్టడానికి నేను ప్రయత్నిస్తున్నాను నింద నిన్న అనుకుంటాను గౌరవ మేయర్ గారు కొంతమంది కార్పొరేటర్లు ఒక డిప్యూటీ మేయర్ గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు ఆ ప్రెస్ మీట్లో అమ్ముడు పోయిన కార్పొరేటర్లు అనే హెడ్డింగ్తో ఒక రిలీజ్ చేశారు మేము అమ్ముడు పోయామా మా మనస్తత్వం లాంటిది మా వ్యక్తిత్వం లాంటిది మీకు తెలియదా నేను ఏ విషయాన్నైనా కానీ కౌన్సిల్లో నిలబెట్టి మాట్లాడేవాడిని నేను ఇప్పుడు చెప్పి మా మీరు నీతి నిజాయితీ గురించి చాలా మాట్లాడారు ఆ నీతి నిజాయితీ విలువల గురించి మాట్లాడారు ఎక్కువగా కొన్ని విషయాలు చెప్తాను ఆ విలువలకి సమాధానం మీరే చెప్పాలని సవినంగా కోరుకుంటున్నాను రీసెంట్గా ఒక ఐదు ఆరు నెలల క్రితం పదవ డివిజన్లో అంటే నాకు సంబంధించిన డివిజన్లో ఒక మూడు వందల ఎకరాలు అగ్రహారంలో పొలం కొన్ని పట్టా చేసి పట్టాలు సీఎం ద్వారా పట్టా చే అక్కడ కార్పొరేట్గా నేనున్నాను శిలా పలకంపై సీఎం పేరు దగ్గర నుంచి కింద డిప్యూటీ మేయర్ వరకు పేర్లు ఉన్నాయి ఒక్క కార్పొరేట్ పేరు తప్ప ఏం కార్పొరేట్ పేరు ప్రోటోకాల్లో లేదా కార్పొరేట్ మనిషి కాదా కార్పొరేట్ వెనుకోవర్లేదా నేను పబ్లిక్గా కౌన్సిల్ ఈ మాట ఒక్క కార్పొరేట్ సపోర్ట్ చేయలేదు ఏ ఆ రోజు కనపడలేదా మీకు నీతి నిజాయితీలు ఈ విలువలు వాల్యూలు ఎందుకు మాట్లాడలేదు మరి ఈరోజు ఎలా మాట్లాడుతున్నారు ఆ రోజు నేను కౌన్సిల్లో మాట్లాడిన రోజు మీరు ఒక్కరైనా సపోర్ట్ చేసినట్టయితే నేను ఈ రోజు పార్టీ మారాల్సిన అవసరం వచ్చేది కాదు నాకు సపోర్ట్ ఉన్నారు నా జనాలు నా ప్రజలు అని చెప్పి నేను ఉండేవాడిని ఎవరు ఒక దళితులు అని చెప్పి నేను చాలా కించపరిచారు అదేవిధంగా డయాస్ మీద కూడా పిలవలేదు నా డివిజన్లో మీటింగ్ పెట్టి సీఎం మీటింగు డయాస్ మీద పిలవలేదు అది తీసేద్దాం కనీసం వీఐపీ కేడర్లో వీఐపీ పాస్ కూడా ఇవ్వలేదు మా జనరల్ పబ్లిక్ పోయినట్టు నేను గేట్ పాస్ ఒకటిస్తే అందరు కార్పొరేట్కి ఇచ్చినట్టు గేట్ పాస్ గేట్ పాస్తో కూర్చొని ఎక్కడో చివరు ఉండి ఆ మీటింగ్ వచ్చాను అది మా ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్న విలువ ఇప్పటికైనా అర్థం చేసుకోండి మాకు ఏమాత్రం విలువ ఉంది ఏంటి అనేది నేను ఒక ఉన్నతమైన ఉద్యోగం ఉద్యోగం చేస్తూ రిటైర్ అయిన తర్వాత ఏదో ప్రజాసేవ చేద్దాం కొంత ఏదో మనం ఉన్నా లేకపోయినా మన పేరు ఇస్తాయి మున్సిపాలిటీ నువ్వు అనే ఉద్దేశంతో నేను వచ్చినాయి కానీ డబ్బు కోసం ఆశపడు ఇంకో దానికి ఆశపడు రాలేదు డబ్బులు ఇచ్చారు వేరే వాళ్ళకి ప్రలోభ పెట్టారంటే మేము దేని ప్రలో ఏ ప్రలోభాలకి లో లోపెట్టుంటాం ఏమైనా మేయర్ ప్రదేశా ఉన్నారడ మేయరా మహిళ మేము మహిళం కాదు మాకు ఆ ఛాన్స్ లేదు పోతే ఇంకా అక్కడ ఉండే అవకాశం ఏముంటుంది ఒక కమిటీ ఉంది స్టాండింగ్ కమిటీ ఆ స్టాండింగ్ కమిటీ వచ్చిన ఒకటే రాకపోయినా ఒకటే ఇంకా మాకు ఏ ప్రలోభాలు పెడతారు ఇక్కడ మాకు ప్రలోభాలు అంటే ఏం లేదు డబ్బు అంటే డబ్బు కోసం ఆశపడేవాడిని అయితే నాకు రిటైర్మెంట్ నుంచి వచ్చిన డబ్బులు నేను జాగ్రత్తగా బ్యాంకులో వేసుకోను లేదా ఒక ఫ్లాట్ కొనుక్కోను దాన్ని రెట్టింతలు చేసుకునేవాడిని నేనేదో ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను కాబట్టి నేను ఎలాంటి వాటికి ఇలాంటి వాటికి పాల్పడలేదు దయచేసి ఇకనైనా కానీ నా జరిగిన అన్యాయం మీ కూర్చున్న ఆరుగురికి ఏడుగురికి కూడా తెలుసు నర్సయ్య ఎందుకు పోయాడు మా పార్టీ అనేది మీకు గట్టిగా తెలుసు నాకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా నువ్వు కరెక్ట్గా మాట్లాడతావు కరెక్ట్గా చేస్తావు ఏదైనా అని అన్న వాళ్ళే ఈరోజు నన్ను కామెంట్ చేస్తున్నారు అది మీ నాయకులకు చెప్పుకోండి మన వల్ల మనం చేసిన తప్పుడు వల్ల వాళ్ళు పోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడ్డదని చెప్పేసి మీ నాయకులకి చెప్పుకోండి కానీ మా మీద మాత్రం నిందలు వేయొద్దని మరీ మరీ చెప్తున్నాను ఇంకా కొన్ని విషయాలు మేము ముందు జనాలు ముందుకు ఉంచాలి ఎందుకంటే పబ్లిక్లో కూడా మేము ఏదో దోచుకోవడానికి వచ్చామనో ఏదో లాబ్ద్యం పొంది వచ్చామనో ఒక ప్రలోభలో ఉన్నారు అసలుమే ఉంటున్నారు ఈ వేరే పార్టీకి రావడానికి కారణాలు ఏంటి అనేది ప్రజా పబ్లిక్ కూడా తెలియాలి కాబట్టి కొన్ని విషయాలు చెప్తాను పోతే స్టాండింగ్ కమిటీ ఒకటి ఉంది స్టాండింగ్ కమిటీలో ఐదుగురు సంవత్సరానికి ఐదుగురు ఐదుగురు కార్పొరేటర్లు పెట్టుకుంటారు ఫస్ట్ స్టాండింగ్ కమిటీలో ఒక ఎస్సీకి మెంబర్షిప్ ఇచ్చారు రెండో స్టాండింగ్ కమిటీలో ఎస్సీకే లేదు మూడోసారి కమిటీలో ఒక ఎస్సీకి ఇచ్చారు కాకపోతే అది సంతనూతులపాడు నియోజకవర్గంలో ఉన్న ఇద్దరు కార్పొరేటర్లకి ఇండిపెండెంట్గా గెలిచిన ఒక కార్పొరేటర్కి ముగ్గురికిచ్చారు ఈ మూడు సార్లు నుంచి ఎస్సీ ఎస్టీ సోదరుమైన నేను నాగకృష్ణ గారు మూడు సార్లు ట్రై చేస్తున్నాం మాకు కూడా ఒకసారి ఇవ్వండి ఎందుకంటే కౌన్సిల్లో మాట్లాడగలిగిన దమ్మున్న నాయకులు మేము ఇద్దరం ఎస్సీ ఎస్టీల్లో మేము మాట్లాడగలము దేనికైనా పోరాడగలం పని చేయగలం అనే ఉద్దేశంతో మేము సార్లు మా ఇద్దరు ఎవరితో ఒకగా అని చెప్పేసి హైదరాబాద్ పోయాము విజయవాడ పోయాము ఇక్కడ ఒంగోలు ఎన్నో సార్లు అడిగాము అయినా మా మమ్మల్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు మా మర ఆకిచ్చిన వాళ్ళు లేరు ఇది అక్కడ ఎస్సీ ఎస్సీలకి ఇస్తున్న విలువ ఇంకొకటి మా ఊర్లో పెద్ద చెరువు అని ఉంటుంది ఆ చెరువు నిండా ఉంటే ట్యాప్లో నీళ్లు రాకపోయినా కావల కావిళ్ళతోటో లేకపోతే బళ్ళ మీద నీళ్లు తీసిపోయి కాస్త నీళ్ళ సమస్య లేకుండా ఉండేది రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మేము చేపలు వేసుకుంటామని పాట ఎన్నమ్మెంటో మాట్లాడుకొని పాట పెట్టుకొని చేపలు పెంచుకోవడానికి చేపలు వదిలేరు కొంతకాలం ఫీడింగ్ వేసారు ఫీడింగ్ వేసిన తర్వాత వాళ్ళకి చేపలు కనిపించలేదని చెప్పేసి మానుకున్నారు మానుకున్న తర్వాత నీళ్ళ చెరువు నిండా ఉన్నాయి జనాల కొట్టకలాడుతున్నారు నీళ్లు నాలుగు రోజులు రావు ఐదు రోజులు ఒకసారి పది రోజులు కూడా రావు ఈ నీళ్ళు ఏంటంటే చెరువులో ఉంటే కనీసం మాకు వాడుకోవడానికి తెచ్చుకోవడానికి అవకాశం ఉండేది ఈ విధంగా చేశారని చాలా చేస్తుంటే దానికి వేరే మార్గం ఏంటంటే ఆ నీళ్ళని బయట కొట్టేసి మళ్ళీ దాన్ని ఎండబెట్టి మంచి నీళ్ళు పెట్టి బాగా చేపిద్దామనే ఆలోచనతో నేను ఎంఓ దగ్గర పర్మిషన్ తీసుకున్నాను ఎండోమెంట్ డైరెక్టర్ దగ్గర ఏసీ దగ్గర పర్మిషన్ తీసుకున్నాను ఎమ్మెల్యే దగ్గర పర్మిషన్ తీసుకున్నాను కౌన్సిల్లో బిల్ పాస్ చేయించాను ఇన్ని చేయించినా కానీ కమిషనర్తో లాస్ట్కి ఏమంటారంటే నీళ్లు చెరువులో పెట్టుకోవడానికి ఆస్కారం ఉంది కానీ బయట కొట్టడానికి ఆస్కారం లేదండి ఫండ్స్ లేవు ఫండ్స్ ఏ ఏ విధంగా నేను అరేంజ్ చేయాలని చెప్పేసి ఐదు ఆరు నెలలు పెండుగులు పెట్టాడు అప్పుడు నేను మీ ఎమ్మెల్యే గారితో సీరియస్గా చెప్తే ఆయన సీరియస్గా చెప్పాడు ఆయనకి ఎవరికి కమిషనర్కి అప్పుడు చెప్పారు పది లక్షల రూపాయలు పెట్టి నీళ్లు బయటకు కొట్టించాం కలుషిత నీరు దాని టెస్ట్ కూడా చెప్తే ఏమైనా వాడుకోవడానికి అవకాశం ఉంటుందా బ్లీచింగ్ అయ్యేస్తే అని చెప్తే కలుషిత నీరు వాడుకోవడానికి కూడా పనికిరామని చెప్తే పది లక్షలు పెట్టి ఖర్చు పెట్టి మున్సిపాలిటీ డబ్బుతో నీళ్లు బయటకు కొట్టించాం కొట్టించిన తర్వాత ఇప్పుడు చేపల వ్యవహారం అసలు ఎవరు డిస్కస్ చేయాల ఏదైనా చేపలు ఉద్దేశం ఉద్దేశంతో అందరూ ఉన్నారు సగం నీళ్ళు ముప్పై నీళ్ళు కొట్టిన తర్వాత చేపలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తేలడం గమనించారు అప్పుడు చేపలు వేసిన నాయకులంతా వచ్చారు మేము చేపలు వేసి పెంచాం కదా ఆ చేపల మావి మాకు ఇవ్వాలి అని అప్పుడు నేను కమిషనర్ దగ్గర పోతే కమిషనర్ డబ్బులు మన మున్సిపాలిటీ పెట్టి కట్టాము బయట కొట్టించాం కాబట్టి నీళ్ళు ఈ చేపలు కూడా పాట పెడదాం పెట్టి వచ్చిన డబ్బుల్ని మున్సిపాలిటీకి కట్టేద్దాం అన్నారు చాలా బాగుంది సార్ ఖర్చు పెట్టే వాళ్ళకే డబ్బులు రావాలి ఆదాయం రావాలి కాబట్టి ఇది మంచి పత్తి అని చెప్పాను ఈలోపు మా ఊర్లో ఉంటారు కదా చోటాపట నాయకులు ఈ నాయకులు మళ్ళీ పెద్దవాళ్ళ దగ్గరకు పోయి మేము డబ్బులు ఖర్చు పెట్టాం మాకు కావాలంటే కనీసం ఇంత కష్టపడి ఇన్ని పర్మిషన్లు తెచ్చి కౌన్సిల్ పాస్ చేయించిన నాకు తెలియకుండా లక్షల రూపాయలు చేపలు అమ్ముకొని చొప్పు చేసుకున్నారు అదే వాళ్ళకి ఈరోజు పెత్తనం ఇచ్చారు ఏది వైసీపీ పార్టీ తరఫున కార్పొరేట్ ఉంటే కార్పొరేటర్కి తెలియకుండా మీటింగులు పెడతారు కార్పొరేట్కి తెలియకుండా ఏయో చేస్తారు అలాంటప్పుడు నాకున్న విలువ ఏంటి ఎక్కడ ఒక డివిజన్ కార్పొరేటర్గా ఒక ఎస్సీ క్యాండిడేట్ని చివరికి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే నీ వరకు నువ్వు చూసుకో నువ్వు ఊర్లోకి రాబాక మేము ఎస్సీ కాలనీకి రావు చివరికి నన్ను ఒక ఎస్సీ వాడి నువ్వు నువ్వు నీ కాలనీ వరకు చూసుకో ఓసీలు బీసీలతో నీకేం పని అనే స్థాయిలో మాట్లాడే పరిస్థితికి వచ్చావు అది మరీ తట్టుకోలేని పరిస్థితి నేను ఈ పార్టీలో చేరే ముందు రోజు కూడా లోకల్ నాయకులు ఒక మీటింగ్ పెట్టారు మీటింగ్ పెట్టి నాకు తెలియదు తర్వాత మరుసటి రోజు తెలిసింది ఉదయాన్నే అప్పుడు చాలా బాధపడ్డాను ఇదేంట్రా నేను కార్పొరేటర్ ఉన్నాడు డివిజన్ మొత్తానికి కార్పొరేటర్నా ఒక ఎస్సీ కాలనీ కార్పొరేటర్నా అనే అనుమానం నాకు కూడా వచ్చింది వచ్చి ఇది పద్ధతి కాదు ఇక్కడ మనం ఇవ్వనలేము ఏ విషయం చెప్పినా కానీ మీరు సర్దుకోండి మీరు సర్దు నేను ఈ విషయాలు చాలా వరకు పెద్దల దగ్గర తీసుకెళ్ళాను వాళ్ళు సర్దుకొని పొండి సర్దుకొని పొండి అంటున్నారు అవతలనేమో గురుపులుగా రెచ్చ ఈ ఇంత చెరువులో ఊ చేపలేసి ఊరు మొత్తాన్ని గబ్బు పట్టించిన నాయకులకి ఈరోజు పెత్తనం మొత్తం ఇచ్చేసి నన్ను పక్కన నెట్టాను నేను కేవలం ఒక ఎస్సీ క్యాండిడేట్ అని మాత్రమే ఆ విధంగా చేశారని నేను ఆలోచిస్తున్నాను అదేవిధంగా ఇంకొకటి వాలంటీర్స్ ఒకరు ఇద్దరు వాలంటీర్స్ అయితే అసలు ఆఫీస్కి రారు రెండు సంవత్సరాలు అయింది వాళ్ళు చేరి ఈ రెండు సంవత్సరాల నుంచి ఏ ఒక రోజు రెండు రోజులు వచ్చి ఉంటారు ఏది తమ్మయ్యరు పెన్షన్ ఎవరు ఏం చేయరు ఆ సచివాలయం స్టాఫ్ నాకు రిపోర్ట్ చేసారు సార్ ఏంటి ఏం చేద్దాం పరిస్థితి ఇది పెన్షన్ కూడా వాళ్ళు ఇవ్వటం లేదు ఏం చేయమంటారంటే మీ యాజ్ పర్ రూల్ నీకు ఏ విధంగా చేయాలనుకుంటే ఆ విధంగా చేయంటే వాళ్ళు కమిషనర్ గారికి లెటర్ పెట్టారు కమిషనర్ గారు నన్ను పిలిచి అడిగారు ఏంటి పరిస్థితి కమిషనర్ గారు చెప్పారు వాళ్ళు అసలు ఫోన్ కూడా ఫోన్ కూడా తీయటం లేదు సార్ వాళ్ళ ఆఫీస్కి రావటం లేదు ఫోన్ తీయటం లేదు ఒక నెల రెండు నెలలు శాలరీ ఆపండి అప్పుడన్నా ఏమైనా తెలుసుకొని వస్తారేమో అని చెప్పేసి చెప్పాను ఒక నెల శాలరీ ఆపారు శాలరీ ఆపినప్పుడు మళ్ళీ మా ఎగ్స్ట్రా ఆర్టీ వాళ్ళు పోయి కార్పొరేటర్ గారు మా శాలరీ ఆపించారని చెప్పేసి మాట్లాడితే కనీసం నాతో మాట కూడా అనకుండా శాలరీ ఇప్పించేస్తారు మళ్ళీ రెండోసారి రిప్యూట్ అయింది అదే మళ్ళీ నేను శాలరీ అప్పియటం మళ్ళీ నాకు చెప్పకుండా వాళ్ళు శాలరీ ఇవ్వటం ఆడా కార్పొరేట్కి ఉన్న విలువ గురించి ఇది ఇవన్నీ చెప్తున్నాను ఒక ఎస్సీ కార్పొరేటర్కి మీరు ఇస్తున్న విలువలు మేము చెప్తున్నారు కదా ఎస్సీ నా సోదరులు ఎస్టీ నా సోదరులు బీసీలు నా సోదరులు అని చెప్తున్నారు కదా మరి ఇక్కడ మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎవరు పలకరించాలా ఎవరు ఇచ్చేయాలి నేను ఒకసారి నేను పార్టీ మారే ఆలోచనలు ఇవ్వనట్టయితే ఒకసారి కౌన్సిల్ మీటింగ్లోనే రిజైన్ లెటర్ ఇచ్చాను మీ పద్ధతులు నాకు నచ్చలేదు అది కదా కనీసం దాదాపు ఐదు నెలల క్రితమే ఇచ్చాను మీ పద్ధతులు నాకు నచ్చలేదు కార్పొరేట్గా నాకు వేయాల్సిన విలువను మీరు ఇవ్వటం లేదు నేను రిజైన్ చేస్తానని చెప్పేసి లెటర్ కూడా ఇచ్చాను కానీ అది యాక్సెప్ట్ చేయలేదు ఒకసారి మళ్ళీ అదే ఈ గేట్ పాస్ ఇచ్చారు వర్కర్స్కి ఇచ్చే స్వీపర్లకి ఇచ్చే సీఎం ప్రోగ్రామ్కి ఆ రోజు కూడా వ్యతిరేకించాను కనీసం డివిజన్ కార్పొరేట్గా నాకు దయాసు మీద కాదు దేని మీద లేకుండా ఈ విధంగా నాకు ఈ పాసి ఇచ్చారు ఇది పద్ధతి కాదని వాకౌట్ చేశాను ఇన్ని చేసినా కానీ వాళ్ళు నన్ను లెక్కలోకి తీసుకోలేదు ఎవరు మాట్లాడలేదు ఏం చేయాల అంటే నా విలువ అలా అలా ఉంది అక్కడ అందుకే మనస్తాపం చెంది నేను వచ్చాను కాకపోతే మేము వచ్చి ఈ పార్టీకి కొంచెం చెడ్డ మీద ఇచ్చినట్టే అనిపిస్తుంది నాకు ఎందుకంటే మాకు ఏదో మేము సంతలో పశువులను కొన్నట్టు కొన్నారని మాకేదో డబ్బు ఇచ్చారను లేకపోతే ఇంకోటి పదవులు ఆశి చూపించరు అని అంటున్నారు వాస్తవంగా అలాంటివి ఏం లేవు నేను ఆ రోజుకు ఆ రోజు అనుకొని వచ్చిన వ్యక్తిని నేను నేను ఎంత సఫర్ అవుతున్నానో కార్పొరేట్లందరికీ తెలుసని నాకు తెలుసు మీ దగ్గర మాట్లాడిన వ్యక్తుల్లో నా గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఒకసారి మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి వాస్తవా కాదా నా వ్యక్తిత్వం మంచిదా కాదా ఇంకా పోతే ఒక ప్రహరీ కూడా కట్టావు ద్దు ప్రహరీ గోడ కట్టాం ఓకే సార్ ప్రహరీ గోడ కట్టాం ఆ ప్రహరీ కూడా ఆర్ఎన్బి రోడ్లకి పదిహేను అడుగులు జరిపారు దానికి నేను ఒప్పుకోలే నాకు తెలియకుండా హై హై లెవెల్లో పోయి పదిహేను అడుగులు ఆర్ఎన్బి రోడ్లో కట్టారు అదేవిధంగా మాకు అనేది లేకపోవడం వల్ల మేము ఇటు వచ్చాం కాబట్టి మమ్మల్ని దయచేసి మా గురించి ఎవరు కామెంట్ చేయొద్దు మంచో చెడో అయిపోయింది ఈడ మాకు ఏదో న్యాయం జరిగిద్దని నమ్మేము వచ్చాం జరిగిద్దా లేదనేది ఫ్యూచర్ చూడాలి కాబట్టి మేము వచ్చాము మేము ధైర్యంగానే ఉన్నాము మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మేము ఎక్కడా తప్పులు చేయలేదు ఏడా మా గురించి ఏడా కామెంట్స్ కూడా లేవు కేవలం మీరు కూడా మా గురించి కామెంట్స్ చేయలేదు అంటే మేము వ్యక్తిగతం మంచివాళ్ళని మీకు తెలుసు మేము ఈ పార్టీ గెలుస్తుందనే నమ్మకంతోనే వచ్చాము దయచేసి అందరూ ఎమ్మెల్యేగా దామచెర్ల జనార్దన్ గారిని ఎంపీగా మా గుండె శ్రీనివాసరావు రెడ్డి గారికి ఓటేసి అత్యధిక మెయిన్ చేస్తే గెలిపించాలని మనం చూస్తూ సెలవు తీసుకుంటున్నాం నమస్కారం అలాగే ఒంగోల్ అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి దామచల్ల జనార్దన్ గారికి అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బాగుంటు శ్రీనివాసరెడ్డి గారికి అలాగే టీడీపీ నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి అందరికీ నమస్కారం ఇక్కడ నలుగురు కార్పొరేట్లు వచ్చారండి ఇంకొక అతను రాలేదు ఈ నలుగురు అయితే ఎవరినైతే పశువుల సంతలా కొన్నారు అన్నారు ఇక్కడ ఎవరు అమ్ముడు పోవడానికి సిద్ధంగా లేరు ఎవరికి అంత అవసరం కూడా లేదు ఇక్కడ అందరూ కూడా అక్కడ బాధపడి కొన్ని కొన్ని బాధలకు గురై వచ్చిన వాళ్ళే తప్పిస్తే ఎవరిని ఇక్కడ కొనలేదు కొనడానికి ఇక్కడ మమ్మల్ని కొనడానికి మేము అంత చీప్గా కూడా ఎవరూ లేము అంత అవసరం మాకు ఎవరు లేదు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి మేము వచ్చాము చేయరాము ఇక్కడ ఏదో పార్టీకి పనిచేస్తున్నాం అంతవరకే కానీ మేమే ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని కొనలేదు మీరు మా వాళ్ళు కావాలని కామెంట్ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు ఎవరెవరు అవినీతులు చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో మున్సిపాలిటీలో అందరికి తెలుసు ఒక మున్సిపాలిటీలో ఒకరి ఒకరు తెలుసు ఓఎంసీ కాకుండా విఎంసీ కూడా అంటారు అలాగే మున్సిపాలిటీలు చేసే అవినీతులు ఎవరెవరికో చాలామంది ఉన్నారు చేసేవాళ్ళు ఇక్కడ ఎవరు ఇక్కడికి వచ్చిన కార్పొరేట్లు ఎవరికి అవినీతి చేసే అవసరం లేదు ఇంకా కబ్జాలు చేసిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ మొన్న అతను ఏదో మాట్లాడితే ఏదో కలెక్టర్కి ఏదో ఫిర్యాదు చేశారు అన్నారు ఎవరు ఏ ఏ కుంభకోణం చేసే చెప్పండి మేమేం చేయలే ఇక్కడ అది మేము మాట్లాడుతుంది మేము ఒకటే చెప్తున్నాం మమ్మల్ని ఎవరు కొనలేదు మేము కొంటే అమ్ముడు పోయే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ అందరూ ఇక్కడ స్థితిగతులు అందరూ ఉన్నోళ్ళే మేము బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో ఇరవై సంవత్సరాలు జర్నీ చేశాను నేను ఎందుకు బయటకు వచ్చానో నా మిత్రులకి నా ఫ్రెండ్స్ అక్కడ ఉన్నవాళ్ళు అందరికీ తెలుసు నేను కొన్ని పరిస్థితుల వల్ల బయటికి రావడం రావాల్సి వచ్చింది అంతేగాని మమ్మల్ని ఎవరో డబ్బులు ఇచ్చి యాభై లక్షలు కొన్నారో లేకపోతే కోటి రూపాయలు కొన్నారో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అసలు తెలుగుదేశం పార్టీలు ఎవరు డబ్బులు ఇచ్చి కొనటం డబ్బులు పంచే వాళ్ళు ఎవరు ఉండరు అది ఫస్ట్ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం అది అందరికీ చెప్పేది ఒకటే మేము ఎవరు అమ్ముడు పోలేదు ఎవరికి అవసరం లేదు అది అది తెలుసుకొని మాట్లాడవలసిందిగా మరీ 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 చెప్పడం జరుగుతుంది பெல நமஸ்காரா நாலோ டிவிஜன் கார்பரேட்டர் எப்படி மாட்டோம்

తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యుటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది